నమస్కారం. మంగళవారానికి అధిపతి కుజుడు. జాతకంలో ఎవరికైనా కుజుడు బలహీనంగా ఉంటే లేదా మీ జన్మరాశికి కానీ నామరాశికి కానీ కుజుడు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఎవరికైనా కుజుడు బలహీనంగా ఉంటే సోదరులతో కానీ సోదరీమణులతో కానీ తరచుగా గొడవలు అవుతూ ఉంటాయి. అలాగే తరచుగా వాహనాలు రిపేర్ చేయించాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటే జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. బండి కానీ కారు కానీ ఎప్పుడూ ఏదో ఒక కారణంతో రిపేర్ చేయించి ధనం వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటే జాతకంలో కుజుడు చాలా బలహీనంగా ఉన్నాడని అర్థం. వ్యవసాయం ఎంత కష్టపడి చేసినా సరే వ్యవసాయంలో లాభాలు సరిగ్గా రాకపోతే జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని ముందుగానే తెలుసుకోవచ్చు. భూమి తగాదాలు ఏ ఇంట్లో ఉంటాయో ఆ ఇంట్లో వాళ్ళకి కుజుడు బలం లేదని అర్థము. చాలామందికి ఆస్తి తగాదాలు, భూమి తగాదాలు ఎక్కువగా ఉంటాయి. వాటికి కారణం జాతకంలో కుజుడు బలహీనంగా ఉండటమే. సంవత్సరాలు సంవత్సరాల పాటు కోర్టు సమస్యలు ఉన్నట్లయితే జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని ముందే తెలుసుకోవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువ వస్తూ ఉన్నట్లయితే కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అదేవిధంగా అప్పులు ఎక్కువగా అవుతూ ఉంటే కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఒక వ్యక్తికి మనం ధనం అప్పుగా ఇచ్చినప్పుడు ఎన్నిసార్లు అడిగినా ఎంత ప్రయత్నించినా ఆ వ్యక్తి మన అప్పు తిరిగి ఇవ్వకుండా ఉన్నట్లయితే మన జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఈ సంకేతాల్లో మీకు ఏవి కనిపించినా సరే మీ జాతకంలో కానీ మీ రాశికి కానీ కుజుడు బలహీనంగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు కుజుడిని బలోపేతం చేసుకుని ఈ సమస్యల నుంచి బయటపడటానికి ప్రతిరోజు దీపారాధన చేశాక మంత్రశాస్త్రంలో చెప్పబడిన కుజగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. అలాగే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని పరిహారాలు పాటించాలి. కుజుణ్ణి బలోపేతం చేసుకోవటానికి ప్రతిరోజు దీపం పెట్టాక జపించాల్సిన కుజగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఈ కుజగాయత్రి మంత్రాన్ని చదువుకుంటే కుజుణ్ణి బలోపేతం చేసుకోవచ్చు. అలాగే కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు ఈ సమస్యలు ఉన్నవాళ్ళు ఇంటి ఆవరణలో వేప చెట్టు పెంచండి. ఏ ఇంటి ఆవరణలో అయితే వేప చెట్టు పెరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళందరికీ కుజుడి బలం విపరీతంగా పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మీకు వీలైనప్పుడల్లా సోదర సోదరీమణులకు ఏవైనా బహుమతులు ఇస్తూ ఉండండి, కుజుడిని బలోపేతం చేసుకోవచ్చు. ఎరుపు రంగు తీపి పదార్థాలు మంగళవారం ఎవరికైనా పేదవాళ్లకు పంచిపెడితే కుజుడి బలం పెరుగుతుంది. మంగళవారం రాగి లోహంతో తయారు చేయబడినటువంటి పాత్ర ఎవరికైనా దానమిస్తే కుజుడి బలం పెరుగుతుంది. మంగళవారం శునకాలకి పాలు ఆహారం తినిపిస్తే కుజుడి బలం పెరుగుతుంది. అదేవిధంగా ఎరుపు రంగు వస్త్రాలు ఎక్కువ ధరించటం లేదా ఎరుపు రంగు కర్చీఫ్ ఎప్పుడు దగ్గరుంచుకోవటం ద్వారా కుజుడి బలం పెరుగుతుంది. వ్యవసాయదారులకు అవసరమైనటువంటి ఏదైనా పనిముట్టు మీ ధనంతో వాళ్లకు కొనివ్వండి, కుజుడు విపరీతంగా అనుగ్రహిస్తాడు. నాగలి ఇలాంటిది ఏదైనా సరే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి వాళ్ళ వ్యవసాయానికి అవసరమైనటువంటి ఒక పనిముట్టుని మీ ధనంతో కొని వాళ్ళకి ఇచ్చినట్లయితే మీ జాతకంలో కుజుడిని విపరీతంగా బలోపేతం చేసుకోవచ్చు. కుజుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే ఈ సమస్యలన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి మంత్రశాస్త్ర పరంగా కుజుడి బలాన్ని పెంచుకోవటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఏ కుజగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. కుజుడు బలహీనంగా ఉన్నాడని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకొని కుజుడిని బలోపేతం చేసుకొని ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడండి. స్వస్తి.